కన్నీళ్ళకే కన్నీరొచ్చి, కష్టాలకే కష్టం వేసి, కన్నాయిలా నిన్నే చూడగా.
నమస్తే అండి, మా పేరు నాగుల్ మీరా. మాది వచ్చేసి కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా. నాకు వచ్చేసి 6 నెలల నుంచి ఇట్లా 6 నెలల క్రితం ఇట్లా హాస్పిటల్లో చూపించుకుంటే రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి అన్నారు. ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుంటే ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకో అన్నారు. కాకతీయలో చూపించుకుంటే ఇట్లా డబ్బులు లేక ఇట్లా హైదరాబాద్ నిమ్స్లో చూపించుకున్నామండి. రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి, డయాలసిస్ చేయించుకోవాలని చెప్పేసి చెప్పారండి. 6 నెలలు, 2 నెలలు హైదరాబాద్ నిమ్స్లోనే ఉండి ట్రీట్మెంట్ చేయించుకున్నాండి. ఇప్పుడు ఉన్నది మొత్తం అమ్ముకొని చేయించుకున్నా. ఇప్పుడు మాకు తినడానికి కూడా ఏమీ లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ నడుస్తుంది. మీరు నాకు ఇద్దరు చిన్నపిల్లగాళ్ళండి. నేను చేస్తేనే ఇల్లు వెళ్ళటం. మీరే ఏదన్నా మీరు తోచిన సాయం మీరు చేయవలసిందిగా వేడుకుంటున్నానండి. ఇద్దరు చిన్నపిల్లగాళ్ళు, నా పిల్లగాళ్ళని చూసాను కొంచెం చూడండి. అది ఉన్నది మొత్తం అమ్ముకున్నాండి, ఏమీ లేదండి. అది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సత్యవాణి. మా ఆయన పేరు నాగుల్ మీరా. మేము పెదరాంపురం, కొణిజర్ల మండలం మాది, ఖమ్మం జిల్లా. మా ఆయనకి రెండు కిడ్నీలు పోయినాయండి. నాకు ఇద్దరు చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరు చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు. మాకు తినటానికి కూడా వెళ్ళట్లేదు. ఆయన చేస్తేనే మాకు. అలాంటిది ఆయన మూలన పడేసరికి మాకు తినటానికి ఏమీ లేదు. ఎవరైనా కిడ్నీ దాతలు ఎవరైనా ఉంటే కొంచెం సాయం చేయగలరని కోరుకుంటున్నాను. మా పిల్లగాళ్ళకి తండ్రి కావాలని నేను కోరుకుంటున్నానండి. ఆయన లేకపోతే మాకంటూ ఏమీ లేదు. ఆయన చేస్తేనే మాకు బ్రతుకు. అలాంటిది ఆయన మూలన పడిపోయింది. మీకేమైనా సాయం చేయగలిగితే మాకు చేయగలరు.
ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం పెద్దరాంపురం గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబం. ఇటువంటి చిన్న చిన్న వాళ్ళకి పెద్ద పెద్ద జబ్బులు వస్తే కనీసం కోలుకోలేని పరిస్థితి. అదేవిధంగా మీరు చూస్తున్న ఈ నాగుల్ మీరా అనే ఈ ఎస్సీ దళిత కుటుంబానికి చెందిన ఇతనికి గత 6 నెలల నుంచి డయాలసిస్ ప్రాబ్లం వల్ల అనేక ఇబ్బందులు పడి ఉన్నదంతా అమ్ముకొని హైదరాబాద్ చుట్టూ, ఖమ్మం చుట్టూ ఇలా తిరిగి ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్లోని రెండు కిడ్నీలు పోయినాయి అని సమాచారం తెలిసిన తర్వాత మరి డయాలసిస్ మీద వైద్యం అందుతుంది. ఈయనకి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, ఒక భార్య. వీళ్ళు చాలా నిరుపేదలు. అక్కడ ఉన్నది రాంపురం కొణిజర్ల మండలం ఉన్న ఆస్తి మొత్తం ఇల్లు అమ్ముకొని ఇప్పుడు ఎవరైతే భార్య ఉందో వాళ్ళ ఇంటి దగ్గర తలదాచుకుంటాడు. ఈయనకి వారంలో 3-4 మార్లు డయాలసిస్ చేస్తేనే బ్రతికే అవకాశం ఉంది. ఎవరైనా కిడ్నీ దాతలు ఉంటే ఒక కిడ్నీ దానం చేస్తే వీళ్ళ కుటుంబానికి చేయూతగా నిలుస్తారు. అదేవిధంగా వీళ్ళకి కనీసం తినటానికి తిండి కూడా లేదు. ఈ ఇద్దరు పిల్లలకు కూడా మీకు తోచిన సాయం మీరు చేయాలని ఈరోజు ఒక ఎస్ న్యూస్ టీవీ ఛానల్ని ఆశ్రయించడం జరిగింది. దీనికి సంబంధించిన దాతలు ఎవరైనా ఉంటే మనం ఎంత సంపాదించినా తీసుకుపోయేది ఏం లేదు, మళ్ళీ రేపు కనపడతామని గ్యారంటీ లేదు. కాబట్టి ఇటువంటి పేదలకి మీకు తోచిన సహాయం దాతల ద్వారా వారు అర్జిస్తున్నారు. వారికి సంబంధించిన అకౌంట్ నెంబరు మీకు వాళ్ళ భార్య చెప్తారు. ఈ అకౌంట్ నెంబర్కి మీరు పంపించాలని కోరుతున్నా. అమ్మ చెప్పమ్మా.
43 05 95 32 766.
43 05 95 32 766. IFSC code చెప్పమ్మా.
SBI N 00 21 512.
SBI N 00 21 512. ఇది కొణిజర్ల మండలానికి సంబంధించిన ఖాతా, ఎస్బీఐ ఖాతా బుక్. వీటికి సంబంధించి మీకు తోసిన సాయం బట్టలు కానీ బియ్యం కానీ మీరు తినే దాంట్లో ఒక రూపాయి మీరు సంపాదించిన దాంట్లో మీకు తోసింది ఈ పిల్లలకి సహాయం చేయాలి. ఎవరైనా కిడ్నీ దాతలు ఉంటే అది అతని అదృష్టం, అతని పిల్లల అదృష్టం. అదేవిధంగా ఇలా ఫోన్పే, గూగుల్ పే నెంబర్ కూడా చెప్తారు, ఒకసారి చెప్పమ్మా.
77 024 22 183.
77 024 22 183. ఇది మళ్ళీ ఒకసారి ఫోన్పే చెప్పమ్మా.
77 024 22 183.
77 024 22 183. ఎవరి పేరు మీద ఉంటుంది?
మా ఆయన పేరు మీద.
నీ ఈ ఫోన్ నెంబర్ ఎవరి పేరు మీద ఉంది?
నా పేరు మీద ఉంది.
పేరు, నీ పేరు?
బాలమర్తి సత్యవాణి.
బాలమర్తి సత్యవాణి అనే పేరు మీద ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మీకు తోసిన సాయం రూపాయి దగ్గర నుంచి 10 రూపాయల దగ్గర నుంచి 100 రూపాయలు మీకు తోసిన సాయం మీరు చేయాలని ఓ సామాజిక కార్యకర్తగా ఈ పేదల తరపున మీ కాళ్ళు మొక్కి దండం పెట్టి నేను కోరుకుంటున్నా. మీ ఎన్జిఓ శ్రీనివాస్, మా రత్నమ్మ స్వచ్ఛంద సేవా society chairman and S news channel TV ప్రతినిధిని. మీ అందరికీ మరొకసారి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, ఇటువంటి పేదలకి అనేక మంది సహాయం చేస్తున్నారు. ఈ పేద దళిత ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఈ పేదలకి, ఈ పిల్లలకి సహాయం చేయండి. ఎవరైనా కిడ్నీ దాతలు ఉంటే ఒక కిడ్నీ దానం చేస్తే కనీసం కొంతకాలం బతికి వాళ్ళ పిల్లల్ని బ్రతికిస్తారు. మనం చనిపోయిన తర్వాత మనల్ని పూడ్చి పెడతారు, కానీ దానివల్ల వచ్చేదేం లేదు. ఈ మధ్యనే మా నాన్నగారు చనిపోతే కళ్ళు, బాడీ మొత్తం ప్రభుత్వానికి డొనేట్ చేశాను. ఇద్దరికి కళ్ళు కూడా వచ్చింది. బాడీ వల్ల కొంతమంది డాక్టర్లు కూడా తయారవుతున్నారు. నేను చచ్చిపోయినా కానీ నా శరీరంలో ఏది పనికొచ్చినా, నా కుటుంబ సభ్యులు ఎవరు చనిపోయినా మేము ప్రభుత్వానికి ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. అలా మీరు కాల్తినో పూడ్చితనో ఏమిటికి ఉపయోగం ఉండదు. కాబట్టి మన ఒంట్లో ఉన్న ప్రతి అవయవం, ప్రతి మన మానవ శరీరం కూడా ఇతరులకు పనికి వస్తుంది. కాబట్టి మీరు ఇటువంటి వాళ్ళకి సహాయం చేసి మీరు ఆ యొక్క ప్రాణాన్ని నిలబెట్టాలని మరొకసారి ఈ యొక్క బాధితులు వారు ఆవేదన వ్యక్తం చేస్తూ తెలియజేస్తున్నారు. కాబట్టి మరొకసారి అందరికీ నమస్కారం. బ్రేక్.